RSS శతాబ్ది ఉత్సవాలు కోటగిరిలో ఘనంగా. నిజామాబాద్ జిల్లా కోటగిరి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS శతాబ్ది ఉత్సవాలను కోటగిరి మండల కేంద్రంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం స్థానిక చావిడి గల్లీలోని మున్నూరు కాపు సంఘం భవనంలో ఏర్పాటు చేయబడింది. ఉత్సవాల ప్రారంభోత్సవం పురోహితులు రాజు మహారాజ్ జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ప్రసంగించిన ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున డాక్టర్ హెడ్గేవార్ RSSను స్థాపించారు. అప్పటి నుండి ప్రజల సేవను ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని పేదల జీవితాల్లో సానుకూల మార్పు కోసం సంఘం కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా విభాగ్ పర్యావరణ ప్రముఖ్ రామ్ నరేష్, గ్రామ పెద్దలు పత్తి లక్ష్మణ్, కూచి సిద్ధు, ఏముల నవీన్, సాయిబాబా గౌడ్, సీను, రమేష్, శ్యామ్, సాయి ప్రసాద్, రాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు. అలాగే గ్రామస్తులు, RSS కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై ఉత్సవాన్ని విజయవంతం చేశారు.
నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత నమో వయం త్వదీయాయ కార్యాయ బద్ధ్వా కటీయం శుభామాశు సందేహి తత్పూర్తయే. అజయ్యాం చ విశ్వస్య దేహీశ శక్తిం సుశీల.